Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. నమ శ్రీయతిరాజాయ vivekananda సూరయే ససిత్సుఖస్వరూపాయ స్వామినే తాపహారిణే. భావేన లభతే సర్వం, భావేన దేవదర్శనం, భావేన లభతే జ్ఞానం, తస్మాత్ భావానులంభనం. సరైన ఆధ్యాత్మిక భావన సర్వాన్ని చేకూరుస్తుంది. జ్ఞానం, దైవదర్శనం అన్నీ సరైన ఆధ్యాత్మిక భావనను అవలంబించడం ద్వారా పొందవచ్చు. ఓం నమో భగవతే రామకృష్ణాయ. ఉన్నత ఆదర్శం కొరకు మన జీవితాన్ని అంకితం చేసినప్పుడే మనలో ఆధ్యాత్మిక జాగృతి కలుగుతుంది. భగవంతునితో మనకు గల అసలైన సంబంధాన్ని తెలుసుకున్నప్పుడే మనకు జీవన సాఫల్యం కలుగుతుంది. అదే అసలైన పరమార్థం. మనలోనే దివ్యత్వం దాగి ఉందని తెలుసుకున్నప్పుడు ఇక మనకు మంచి కాలం ఆరంభమైనట్లే. మెల్లగా ఆ దారిలోని చిక్కులను తొలగించుకుంటూ ముందుకు పయనించగలిగితే మార్గం సుగమమై ప్రకాశం దానంతటదే తేటతెల్లమవుతుంది. అయితే జీవితంలో నమ్మదగిన మూలాన్ని ఒకదానిని అంటిపెట్టుకున్నప్పుడే ఇది సాధ్యపడుతుంది. అందుకే సత్యాన్ని ఆశ్రయించి ఉండటమే తమ ప్రథమ కర్తవ్యమని మహాత్ములు భావిస్తారు. ఓ దివ్యాత్మ, నీవు ఒక్కడివే సమస్తానికి కారణమైనవాడువు. నీ సర్వవ్యాపకాన్ని నన్ను గ్రహించనివ్వు. నీ ఉనికిని కనుగొనే రీతిలో నాలో జాగృతిని కలిగించు. నీ శక్తిని గ్రహించే సామర్థ్యాన్ని ప్రసాదించు. నీ కృపాశీస్సులతో నన్ను అన్ని వేళలా సంరక్షించు. ఓం నమో భగవతే రామకృష్ణాయ.